Welcome to SASTv. నేను మీ ఆబిద్ హుస్సేన్. మనమైతే బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ 50 ఏళ్ల తర్వాత స్వర్ణోత్సవ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. 1975-76 సంవత్సరంలో చదువుకున్న విద్యార్థులు వీళ్ళంతా తిరిగి కలవడం అనేది ఏ విధంగా ఉంది, వాళ్ళ ఆత్మీయ సమ్మేళనం ఎలా సాగుతుందో తెలుసుకుందాం. మేడం, 50 ఏళ్ల తర్వాత కలుస్తున్నారు, ఫస్ట్ ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి.
We are feeling very great అండి. బిఫోర్ ఒక 2-3 మంత్స్ నుంచి we had a WhatsApp group. So అందరి information we are sharing. And then ఇక్కడ వచ్చి అసలు మొహాలు కూడా కొంతమంది అయితే ఎప్పుడో కలిసినవి మర్చిపోయాము. సెక్షన్లో మా సెక్షన్ మా గ్రూప్ వాళ్ళు అయితే అందరూ కరెక్ట్గా గుర్తుపట్టగలిగాము. కొంతమంది కొన్ని అయితే మరీ 6th class 7th class photos ఉన్నాయి, అవి వాటిల్లో మమ్మల్ని మేము గుర్తుపట్టడం కూడా కొంచెం కష్టంగానే అనిపించింది. But everyone has each class photo. So all put together we are looking back almost 50 years ago, how we were then and now how we are అని చెప్పి అందరూ కంపేర్ చేసి అన్ని ఫొటోస్ షేర్ చేసి, so some of them are little bit missing, but still everyone share their experiences అంతా, how their families doing, how they everyone are doing అని చెప్పి అన్నీ చూసి ఇచ్చేసాము. We are so happy to meet you. Meet
అంటే 50 ఏళ్ల తర్వాత అంటే అసలు అడ్రస్లు కలెక్ట్ చేయడం అనేది చాలా పెద్ద పని. సో ఈ బాధ్యత ఎవరు తీసుకున్నారు మీలో?
దానికి కారణము మల్లీశ్వరి అని మా ఫ్రెండు.
తీసుకున్నాను. నేను అప్పుడు ఎస్పీలుగా ఉన్నాను. అందుకని అందరినీ కలపాలి, 50 సంవత్సరాల తర్వాత అందరం కలవాలి అని చెప్పి మళ్ళీ అందరినీ గ్యాదర్ చేసాం. ఒక 3 మంత్స్ నుంచి అందరినీ ఒకరి ద్వారా ఒకరి ద్వారా అందరినీ గ్యాదర్ చేసాము.
అందులో అందరూ ఎక్కడెక్కడో ఉంటున్నారు, అందరూ కలిసి ఈరోజు వచ్చారనమాట.
అంటే
ఎవరికి ఒకళ్ళు తెలుసు.
కొంతమంది అప్పుడప్పుడు కలుస్తున్నాము, వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా మేము ఒక గ్రూప్గా తయారై వాట్సాప్ గ్రూప్లో అందరినీ 68 మెంబర్స్ని కలిపాము. ఇప్పుడు 68 మెంబర్స్ వచ్చున్నారు. మేము దీనికి 50 సంవత్సరాల తర్వాత ఈ విధంగా
అప్పుడు ఇంకా ఎక్కువ ఉన్నారండి, 3 సెక్షన్స్ ఉన్నాయి.
అప్పుడు 3 సెక్షన్స్ ఉన్నాయి, 90 మెంబర్స్ ఉన్నారు.
మూడు సెక్షన్లు ఉన్నాయి, మూడు సెక్షన్లు ఉన్నాయి. ఏబిసి.
90 మెంబర్స్ ఉంటారు, 90 మెంబర్స్ ఉంటారు. కానీ మేము 68 కలెక్ట్ చేసాం.
Out of 95, 68 people girls are meeting today.
ఇంకా కలిసాం. కానీ చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇన్ని రోజుల తర్వాత మేము ఇంత
తోరణం అని పెట్టున్నాము.
చేసుకున్నాం. అందరికి మెమెంటోస్, అందరికి జ్ఞాపకాలు ఇస్తే ఇది గుర్తుండిపోద్ది లైఫ్ లాంగ్ అని చెప్పి అందరం చేసుకున్నాం. ఇది
యాక్చువల్గా ఈరోజు మేము చిన్నపిల్లలం అయిపోయామండి ఇక్కడ. ఆ రోజు ఎట్టున్నాము, ఈ రోజు అట్టే ఉన్నాం. అసలు
కానీ 60 ఇయర్స్ దాటినా కానీ మళ్ళీ 16లోనే ఉన్నాం మేము. ఇప్పుడు 16లోనే ఉన్నాం ఇప్పుడు.
ఆ రోజు స్మృతులు ఏవైతే ఉంటాయో గత స్మృతులు చాలా బాగుంటాయి. అంటే ఒకసారి నెమరు వేసుకుంటే, సో ఆ రోజు మీరు కలిసినప్పుడు, అప్పుడు ఆడుకునేటప్పుడు మీ స్మృతులు ఏమైనా ఉన్నాయి ఈ స్కూల్తో?
చాలా బ్యాడ్మింటన్, షటిల్ ఇవన్నీ ఆడేవాళ్ళం మేము. త్రోబాలు గూడూరుకి అట్లంతా వేరే స్కూల్స్కి వేరే ఊళ్ళకి కూడా పోయి ఆడేవాళ్ళము. అప్పుడు ఏబిఎం, అవును, సిఏఎం, కస్తూర్బా
అదంతా వెళ్ళి
అసలు స్కూల్కి ప్రాసెస్ అంటే ఈ స్కూల్కి కంటిన్యూగా 3 టైమ్స్ 4 టైమ్స్ కానీ మనము ఒక డిగ్రీ కొట్టామంటే ఆ షీల్డ్ మనకే ఉంటుందని అప్పుడు మా మ్యామ్ చెప్పారు. మేడం సీతారాం గారు చెప్పినప్పుడు మేము 3 ఇయర్స్ క్లాస్ రూమ్ కన్నా గ్రౌండ్లో ఉండి ఆ షీల్డ్ తెచ్చి పెట్టాం. ఈరోజు మా స్కూల్లో ఆ షీల్డ్ ఉంది. That is ఈ మా బ్యాచ్ అది.
అది మేము ముగ్గురు.
ఆ రచ్చ చిన్న రచ్చ కాదు అసలు. మేడమ్స్ కూడా మాతో కూడా రచ్చ చేసేవాళ్ళు, టీచర్లు కూడా రచ్చే.
స్కౌట్స్ గ్రూప్ కూడా ఒకటి ఉండేది. స్కౌట్స్
కానీ ఎవ్రీ స్పోర్ట్స్లో మేము విన్ అయ్యి ఆ షీల్డ్ని శాశ్వతంగా మా స్కూల్కి రావాలి అని ఒక్కసారి మేడం చెప్పంగానే ఎంత పట్టుదలగానో ఆ షీల్డ్ని మేము కొట్టి తీసుకొచ్చి మా స్కూల్లో పెట్టాం.
చదువులైనా వెనకబడతాయా, ముందు మాత్రం గేమ్స్లో మాత్రం ముందుగా ఉండేవాళ్ళమి. అంతే, మెమెంటోస్ తీసుకురావడానికి.
సార్ స్పోర్ట్స్లో మాకు ఆల్మోస్ట్ మాకు ఛాంపియన్షిప్ మా స్కూల్ ఇక్కడే ఉండేది సార్. మేము we are the both badminton players and district లెవెల్లో we are the shuttle cock players sir. కానీ
ఆ రోజు గొడవలు ఉండేదా? ఫ్రెండ్స్ కొట్టుకునే వాళ్ళ ఎలా ఉండేది గొడవలు ఈ రోజు కంపేర్?
కొట్టుకునే వాళ్ళం, ఆడుకునే. ఇప్పుడు ఎక్స్క్యూజ్ మీ, నా
గొడవ అంటే మామూలు గొడవ కాదు. ఇప్పుడు 2 డివైడెడ్ కదా, గేమ్స్ ఆడేటప్పుడు 2 ఇది ఉంటుంది. ఎప్పుడు ఒక టీం ఒకటి ఇంకో టీం ఉంటుంది, అది కంపల్సరీ. కానీ అది మా స్కూల్లోనే. మా స్కూల్ దాటిన తర్వాత మేమంతా ఒకటి, వేరే స్కూల్ మీద మేము దౌర్జన్యమే. అక్కడ మాత్రం గొడవ ఉండదు.
అలాగే మేడం, టీచర్స్లో మీకు బాగా ఇష్టమైనటువంటి టీచర్ల గురించి చెప్పాలంటే?
ఉండేవారనమాట, ఇంగ్లీష్ టీచరు. ఆవిడ చెప్పేవారనమాట, మీ అమ్మా నాన్నలు మిమ్మల్ని సాటర్డే సండే కూడా భరించలేరు, 365 రోజులు మేము ఎలా భరిస్తాము అని చెప్పేసి. మాకు చదువులో కూడా మ్యాథ్స్లో ఇంగ్లీష్లో ఎక్స్పర్ట్స్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి కలిసామంటే ఎంత ఆనందంగా ఉందంటే, అందరం మంచి స్టూడెంట్స్, బాగా చదివేవాళ్ళం, స్కూల్కు మంచి పేరు తీసుకురావాలని. మేమంతా గొప్పవాళ్ళం కాదు, మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ నుంచి అందరూ ఉన్నారు. కానీ అందరం ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. స్నేహమేర జీవితం పాడేది దేవసేన. కానీ ఇలా కలవడం అనేది చాలా ఆనందంగా ఉంది. నాది గుంటూరు నుండి వచ్చా, తిరుపతి, హైదరాబాద్.
తను సిగ్గుగా ఉంది.
హైదరాబాద్ నుంచి వచ్చాను. హైదరాబాద్
నుంచి వచ్చింది.
మేము బెంగళూరు నుంచి వచ్చినాం.
నేను హోసూరు.
తిరుపతి.
Tirupati.
అందరూ కలిసి ఒక పాట.
స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం, స్నేహమేరా జీవితం,
స్నేహమేరా శాశ్వతం,
స్నేహమే నా పెన్నిది, స్నేహమేరా జీవితం,
స్నేహమేరా శాశ్వతం.
మేడం, చివరిగా ఎక్కువ టైం తీసుకోను కానీ చివరిగా ఈనాటి విద్యార్థులకు మీరేమన్నా చెప్పదలిస్తే మీ అనుభవాలను బట్టి ఏం చెప్తారు?
సార్, మాకు అప్పుడైతే సెల్ ఫోన్ లేవు, సో డైవర్షన్ లేదు. పాఠం ఇప్పుడు ఆ పిల్లలకందరికీ సెల్ ఫోన్స్ ఉన్నాయన్నమాట. కొంచెం సెల్ ఫోన్స్ కనుక పక్కన పెట్టుకోగలిగితే there also generation G వచ్చేసేసి బ్రహ్మాండంగా చదువుతున్నారు. ఆ సెల్ ఫోన్ ఒక్కటి కనుక వదిలించుకోగలిగితే ఆ వ్యసనాన్ని, ఆ తాగుడు కంటే ఎక్కువైన పెద్ద వ్యసనం అయిపోయిందనమాట. కొంచెం ఆ వ్యసనం ఒకటి చేసుకుంటే చాలు. ఇది మా 50 ఏళ్ల తర్వాత కొంతమందిని ఇప్పుడే చూస్తున్నాం అనమాట. స్వర్ణోత్సవ ఆత్మీయ సమ్మేళనం అనమాట ఇది. 50 ఏళ్ల తర్వాత ఇమాజిన్ చేసుకోండి, ఒకరినొకరు చూసుకోవడం ఎంత గ్రేట్గా అనిపిస్తుందో. ఒకరినొకరు మళ్ళీ అదే ఆత్మీయతోటి అదే అనుబంధంతో ఒకరినొకరు చేసుకుంటాం పెట్టుకుంటాం అనమాట.
మా పిల్లలకంతా చెప్తాం ఈ విషయము.
మీ అనుభవం చెప్పండి.
అదే అండి, మా ఫ్రెండ్ చెప్పినట్లు సెల్ ఫోన్లు తల్లిదండ్రుల మాట నిర్లక్ష్యం చేస్తున్నారు ఇప్పుడు. మా తెలుసమ్మా, మా తెలుసు, నువ్వు చెప్పొద్దు అంటారు. కానీ అదంతా ఇదనేసి మాకు మా పెద్దోళ్ళు చెప్పినప్పుడు వినేవాళ్ళం, కానీ ఇప్పుడు వినటం లేదు. మాకన్నీ తెలుసు అంటున్నారు. అది ఒక్కటి ఆలకించారంటే బాగుంటారు.
ఈ రెండు కాకుండా ఇంకేమైనా కొత్త
మా తర్వాత తరం వాళ్ళు కూడా, ఇప్పటి వాళ్ళు కూడా ఇదే విధంగా మాలాగే ఆనందంగా హ్యాపీగా కలుసుకుంటూ స్కూల్ డెవలప్మెంట్కి వాళ్ళు తోడ్పడుతూ ఆనందంగా వాళ్ళు కూడా కలుసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
కొత్తగా ఇంకేమైనా చెప్పండి.
ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి అంతకుముందు 5,000, 3,000, 2,000, 1,000 ఇచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు కొత్తగా అందరూ ఫండ్ చేసుకొని 10,000, 9,000, 7,000 అట్లా స్కూల్స్ పిల్లలకి స్కాలర్షిప్గా అప్పుడే 10th pass అయినటువంటి వాళ్ళకి ఇస్తున్నాం అనమాట, మా అందరి కంట్రిబ్యూషన్ తోటి.
20,000 ఇచ్చినట్టున్నారు కదా, 10,000.
ఈనాటి విద్యార్థులకు
స్టూడెంట్స్ అందరూ కంబైన్డ్గా ఉండి వాళ్ళ స్టడీస్లో ఒకరినొకళ్ళు కంప్లీట్ చేసుకొని వాళ్ళకి వాళ్ళు డెవలప్ చేసుకుంటే అన్నీ బాగుంటుంది. అంతేగాని నాకు నేనే అని these days Gen Z generation అయిపోయింది. వాళ్ళంతా ఫోన్స్, వాట్సాప్లు, టూ మచ్ సోషల్ మీడియాలు అయిపోతున్నాయి. అట్లా కాకుండా చూసి వాళ్ళు డెవలప్ అవుతూ స్కూల్కి కూడా, స్కూల్ గురించి కూడా ఏదో మేము అనుకున్నాం ఒకరోజు, మాకన్నా ఇప్పుడు they are too much.
ఏం చేయబోతున్నారు మేడం మీరు భవిష్యత్తులో ఈ స్కూల్ కోసం ఏం చేయబోతున్నారు?
స్కూల్ కోసం అందరితో ఈరోజు కలిసాం కాబట్టి ఒకసారి అందరితో డిస్కస్ చేసి మా వైపు నుంచి ఇప్పుడు మినిస్టర్ గారు మన నారాయణ గారు చాలా చెప్పారు చేస్తామని. ఇంకా వారు చేసేది కాకుండా ఇంకా ఏదైనా అవసరాలు ఉన్నాయేమో మన హెడ్ మిస్ట్రెస్ గారు ఆల్రెడీ మాట్లాడి ఇది చేస్తేనే ఇప్పుడు అంతా 300 బెంచెస్ కావాలన్నారు, ఆ తర్వాత షామియానా కావాలన్నారు, ఒక డయాస్ కావాలన్నారు, ఇంకా లైట్స్, వైరింగ్ అవన్నీ కూడా కావాలన్నారు. అవన్నీ ఇప్పుడు ఏర్పాటు చేయబోతున్నాము. ఇవి కాకుండా అందరూ కలిసే అండ్ then మినిస్టర్ గారు నారాయణ గారు కూడా హెల్ప్ చేస్తామన్నారు. ఇవన్నీ కలిపి ఏమి చేయగలరో వాళ్ళు చేశాక రెస్ట్ ఆఫ్ దెమ్ చూసి ఆలోచించుకొని మేము కూడా కొంచెం ఫండ్స్ వేసుకొని చేద్దామని చెప్పేసి ప్రస్తుతానికి ఆలోచన. నాకు మళ్ళీ అందరం కలిసాం కాబట్టి అందరం కలిసి మళ్ళీ మాట్లాడుకొని ఇంకా ఎవరు ఏం చేయగలరు, ఎవరైనా ముందుకు వస్తారు, దాన్ని బట్టి అన్నీ చేయాలని అనుకుంటున్నాం.
Right madam, thank you madam.
By evening will do that.
మేము చదువుకునేటప్పుడు పిల్లల్లో అంత అవగాహన లేదు, చదువుకోవాలి అనే ఇది లేదు. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కళ్ళు అభిమతం చదవాలనే అభిమతంతో ఉన్నారు. వాళ్ళ డెవలప్మెంట్కి మా పరంగా మేము ఏదైనా సహాయం చేయాలి అని మా గ్రూప్ ఆలోచిస్తున్నాం. ఈ స్వర్ణోత్సవానికి అందరూ గ్యాదర్ అవ్వడం అంటే వేరే వేరే ఊర్ల నుండి వచ్చారు, కానీ చాలా గ్రేట్ కదా ఇలా రావడం. గుర్తుకొస్తున్నాయి అనే సాంగ్ గుర్తుకొస్తుంది మాకు ఇప్పుడు. మాకు ఫేసులు కూడా గుర్తులేవు, కానీ మేము ఒకళ్ళనొకళ్ళని చూసి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
పరిచయాలు చేసుకొని ఆనాటి జ్ఞాపకాలు నెంబర్ వేసుకుంటూ హ్యాపీగా.
హ్యాపీగా అందరూ కూడా బాగా చదవాలి అనే ఉద్దేశం ఇప్పుడు ఉన్నందుకు వాళ్ళకేం కావాలో మేము చూస్తామండి. ఇప్పుడు అందరం ఒక స్టేజీలోనే ఉన్నాము. Thank you. Sir రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది, మినిస్టర్ గారు.
రైట్ మేడం.
Okay, thank you.
So మొత్తానికి అందరూ కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. 50 ఏళ్ల తర్వాత కలవడం అంటే 20 ఏళ్ళు 15 ఏళ్ళ తర్వాత అంటే మనకు డీలింగ్స్ ఉంటాయి కాబట్టి కలుస్తాం, కానీ 50 ఏళ్ల తర్వాత అందరూ కలిసి అందరూ 68 మందిని గ్యాదర్ చేయడం అనేది పెద్ద విషయం. అందరూ కలిసి సో ఉత్సాహంగా ఒక సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు. వారందరి స్నేహం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ కెమెరామెన్ మహేష్తో హుసేన్, SASTv, Nellore.